Anganwadi Teachers and Helpers Union Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి గారు మనతో ఉన్నారు. గతం ప్రభుత్వ కాలంలో anganwadi ఉద్యోగుల సమస్యల మీద చాలా చైతన్యత పోరాటాలు చేశారు. ఆ ప్రభుత్వ కాలంలో సమస్యలు ఏమారు పరిష్కారం అయినాయి? పరిష్కారం అవినాయా లేదా? పరిష్కారం అయి ఉంటే చాలా సంతోషం. కాని పక్షంలో ఈ రాబోయే ప్రభుత్వంతో మీరు ఏ డిమాండ్స్ పెట్టదలుచుకున్నారు? ఏ విధంగా మీ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళదలుచుకున్నారు?
అందరికీ నమస్కారం. నా పేరు P Jayalakshmi, Telangana Anganwadi Teachers and Helpers Union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. తెలంగాణ రాష్ట్రంలో anganwadi ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని, ముఖ్యంగా పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ చెల్లించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలని, పెన్షన్ పెంచాలని, ప్రమాద బీమా సౌకర్యం తదితర అనేక డిమాండ్లపైన ఈ ఎన్నికల కంటే ముందు, నోటిఫికేషన్ కంటే ముందు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా anganwadi ఉద్యోగులు పెద్ద ఎత్తున నిరవధిక సమ్మె చేశారు. సెప్టెంబర్ 11 నుండి అక్టోబర్ 4 వరకు 24 రోజులు ఈ సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. పెద్ద ఎత్తున ధర్నాలు, అంటే ప్రభుత్వం చాలా అణిచివేత చర్యలు చేపట్టింది. అన్నిటినీ కూడా ఎదుర్కొని సమరశీలంగా పోరాటం చేశారు. ఈ పోరాటం సందర్భంగా ప్రభుత్వం రెండుసార్లు చర్చలు జరిపింది. ఈ చర్చలలో నిర్దిష్టంగా కొన్ని హామీలు కూడా ఇచ్చింది. హామీలు ఇచ్చింది కానీ దానికి జీవోలు, గైడ్లైన్స్ అంటే దాన్ని అమలు చేయలేదు. హామీలు ఇచ్చి అంతవరకే ఊరుకుంది. తర్వాత 4-5 రోజులు నోటిఫికేషన్కు సమయం ఉన్నా కూడా జీవోలు ఇవ్వలేదు. దానివల్ల ఈరోజు ఎంబడే నోటిఫికేషన్ రావడం, ఎన్నికలు రావడం, మళ్ళీ ఇదంతా కూడా దీనివల్ల ఎంబడే అమల్లో లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు anganwadi ఉద్యోగులు పడుతున్నారు. అందుకని మొత్తంగా ఒక మాటలో చెప్పాలంటే గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం anganwadi ఉద్యోగుల్ని మోసం చేసింది, అన్యాయం చేసింది అనేది స్పష్టంగా కూడా అందరికీ తెలిసింది. అందుకని ఎన్నికల్లో కూడా మార్పు, అంటే అధికారంలోకి వచ్చిన ఆ ప్రభుత్వం ఓడిపోయింది, కాంగ్రెస్ కూడా వచ్చింది, మనం అందరం చూసాం. అయితే ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నది ఏంటంటే గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కోసం వెంటనే జీవోలు ఇవ్వాలి, గైడ్లైన్స్ ఇవ్వాలి, దాని అమలు కోసం వెంటనే కృషి చేయాలనేసి మేము సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే స్త్రీ శిశు సంక్షేమ శాఖకి మంత్రిని కూడా కేటాయించారు, సీతక్క గారిని. సీతక్క గారిని కూడా మొన్ననే కలిశాం.
శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు సమస్యలతో కూడిన వినతి పత్రం కూడా ఇచ్చాం. అందుకని ఈ ప్రభుత్వం చేస్తుంది, చెయ్యాలి అనేది ఆశిస్తున్నాం. చేస్తుందనే ఆశలు కూడా anganwadi ఉద్యోగుల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఎందుకుంది అంటే 24 రోజుల సమ్మెలో కూడా కాంగ్రెస్ నాయకత్వం అందరూ కింది స్థాయికి వచ్చి టెంట్ల దగ్గరికి వచ్చారు, మద్దతు ఇచ్చారు, ఆర్థికంగా కూడా సహాయ సహకారాలు అందించారు. మేము అధికారంలోకి వస్తే మీ సమస్యలు ఖచ్చితంగా మేము పరిష్కారం చేస్తామనేసి అన్ని చోట్ల కూడా హామీలు ఇచ్చారు. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా anganwadi ఉద్యోగులకు 18,000 వేతనం ఇస్తాం, అట్లాగే పిఎఫ్ చట్టాన్ని వర్తింపజేస్తామనేసి కూడా పెట్టారు. కాబట్టి ఖచ్చితంగా చేస్తుంది అనేసి ఈరోజు anganwadi ఉద్యోగులు అనుకుంటున్నారు. అందుకని అదే వాళ్ళ ఆశలు ఏ విధంగా ఉన్నాయో అంతకుముందు నాయకత్వం టెంట్ల కిందకి వచ్చి చెప్పిన అంశాలను కూడా గుర్తుంచుకొని తొందరగా పరిష్కారం చేయాలనేసి కూడా మేము కోరుకుంటున్నాం. ఇప్పటికే మంత్రి గారిని కలిశాం, ఇంకా ముఖ్యమంత్రిని కూడా కలవాలనేసి అనుకున్నాం, ఇంకా అపాయింట్మెంట్ దొరకలేదు. అందుకని చేస్తుందనేసి ఆశిస్తున్నాం. మొన్న మంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఇప్పుడే వచ్చాం, మాకు కొంత సమయం ఇవ్వండి అనేసి కూడా అన్నారు. రెండోది ఏమన్నారంటే ఎంబడే కమిషనరుతో కూర్చొని మేము ఇవన్నీ కూడా మాట్లాడతాం, చర్చిస్తాం అనేసి కూడా మా ముందే చెప్పారు. చేయాలనేసి కోరుకుంటున్నాం, ఆచరణలో చూడాలి.